నమస్తే, ఆర్టీవీ న్యూస్ కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. Nine four nine two seven two six two three eight. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
ఏఎల్పురంలో ఘనంగా ఏసుక్రీస్తు ర్యాలీ. గొలుగొండ మండలం మేజర్ పంచాయతీ ఏఎల్పురం గ్రామంలో మండలానికి చెందిన వివిధ చర్చిల పాస్టర్లు, క్రైస్తవ సోదరీ సోదరులు ఘనంగా ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఏసుక్రీస్తు సువార్త సంకీర్తనలతో ప్రజలకు ఆలపిస్తూ పోలీస్ స్టేషన్ నుండి సినిమా హాల్ సెంటర్ వరకు ర్యాలీ చేపట్టారు. ఈ కార్యక్రమం ఆరాధన టీవీ వారి పరిచర్యలో ఏసుక్రీస్తు పునరుద్ధానుడని, మరణం గెలిచి యున్నాడని లోక రక్షకుడు సాక్ష్యం ఇచ్చే ర్యాలీని శనివారం ఉభయ రాష్ట్రాల్లో నిర్వహించడం జరుగుతుందని పలువురు పాస్టర్లు తెలిపారు. అనంతరం వారు మాట్లాడుతూ యేసు క్రీస్తు క్రైస్తవులను, తనను నమ్ముకున్న వారిని అన్ని విధాలా రక్షించబడునని తెలిపారు. క్రైస్తవులు యేసు ప్రభు కోసం నిరంతరం ప్రార్థన చేస్తూ ప్రార్థనలు చేస్తూ యేసు ప్రభు ఘనతను ప్రపంచానికి చాటాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో గొలుగొండ మండలం పాస్టర్ ఫెలోషిప్ అధ్యక్షుడు ఎన్ ఆంతోనీ రాజు, కృష్ణదేవిపేట పాస్టర్లు నతనియేలు, టైటస్, ఎం జాన్, వైసీపీ పార్టీ జిల్లా మహిళా అధ్యక్షురాలు ఏఎల్పురం సర్పంచ్ లోచల సుజాత, పలువురు క్రైస్తవులు పాల్గొన్నారు.
రక్తమంతా కార్చి ప్రాణం పెట్టారు మన కోసం. ఆయన నిన్నటి దినము గుడ్ ఫ్రైడేగా సిలువలో ప్రాణం పెట్టారు. ఆయన ప్రతి మానవుని రక్షించడానికి, మానవుని యొక్క శాపము నుండి, పాపము నుంచి విడుదల కలుగు చేయడానికి, మోక్షానికి వెళ్ళటానికి మార్గమై ఉన్నటువంటి దేవుడు ఆయన. ఆయనే మార్గము, సత్యము, జీవము. యేసు ప్రభు మన కోసం ప్రాణం పెట్టారు, సమాధి చేయబడ్డారండి, తిరిగి లేచారు మూడవ దినం. రానైనా రారాజుకే మీ పాపం నుంచి విడుదల పొందాలంటే, రక్షణ కావాలంటే, నెమ్మది పొందాలంటే బోలో యేసుక్రీస్తు మహారాజుకే. ప్రభునందు అత్యంత ప్రియమైనటువంటి కృష్ణాదేవిపేట యొక్క గ్రామ పెద్దలకు, ప్రజలందరికీ యేసుక్రీస్తు నామంలో శుభాభివందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. ప్రభునందు అత్యంత ప్రియమైన గ్రామస్తులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మానవాళిని రక్షించడానికి ఆయన దేవాది దేవుడు ఈ భూమి మీదకి ఆయన ఎందుకు వచ్చారని ఆలోచిస్తే వాక్యం సెలవిస్తా ఉంది, నశించిన దాన్ని వెదకి రక్షించడకు మనుష్య కుమారుడిగా యేసు ప్రభు పరలోకమును విడిచి భూలోకమునకు వచ్చారు.
రావడమే కాదు, ఆయన మానవాళి కొరకు మానవుని యొక్క జన్మ కర్మ పాపముల నుంచి విడుదల కలుగు చేయడానికి కలువరి సిలువలో రక్తమంతా కార్చి ప్రాణం పెట్టారు. మన కోసం ఆయన నిన్నటి దినము గుడ్ ఫ్రైడేగా సిలువలో ప్రాణం పెట్టారు. ఆయన ప్రతి మానవుని రక్షించడానికి, మానవుని యొక్క శాపము నుండి పాపము నుంచి విడుదల కలుగు చేయడానికి, మోక్షానికి వెళ్ళటానికి మార్గమై ఉన్నటువంటి దేవుడు ఆయన. ఆయనే మార్గము, సత్యము, జీవము. యేసు ప్రభు మన కోసం ప్రాణం పెట్టారు, సమాధి చేయబడ్డారండి, తిరిగి లేచారు. మూడవ దినం ఆరూఢుడై రాబోతున్నాడు. ఆయన నమ్ముకున్న ప్రతి వారికి మోక్షం ఉంది, పరలోకం ఉంది. ఆ మోక్ష మార్గానికి వెళ్ళటానికి ఏకైక మార్గమై ఉన్న యేసు ప్రభుని మేము ప్రకటిస్తూ ఉన్నాం. పునరుత్థానుడైన యేసు క్రీస్తును ప్రకటిస్తున్నాం. ఆయనలో జీవం ఉన్నది. ఆ జీవం మనుషులకు వెలుగై ఉన్నది. ప్రభుని నమ్మండి, ఆ సత్యాన్ని గ్రహించండి, ఆ సత్యములో మీరు స్వతంత్రులు కా ఆహ్వానిస్తున్నాం. మీకు సమీపంలో ఉన్న దేవుని సన్నిధికి వెళ్ళండి, దైవాశీర్వాదాలు పొందండి. దేవుని కృప తోడైయుండుగాక. ఆమేన్. బోలో యేసు క్రీస్తు మహారాజుకే, రానయ్యన్న రారాజుకే, ప్రాణమిచ్చిన పరిశుద్ధుడికే, మరణించి తిరిగి లేచిన మృత్యుంజయుడికే.